Welcome to CK News. గ్రామీణ బందును జయప్రదం చేయాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు దండు ఆదినారాయణ పిలుపునిచ్చారు. రైతులు, కార్మికులు, వ్యవసాయ కూలీలు హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతున్న బీజేపీ మోడీ పాలనకు వ్యతిరేకంగా ఈ నెల 16వ తేదీ జరిగే గ్రామీణ బందును జయప్రదం చేయాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు దండు ఆదినారాయణ పిలుపునిచ్చారు. సత్తుపల్లిలో ఫుట్పాత్ వ్యాపారులు, పెయింటింగ్ కార్మికులు, ఆటో కార్మికుల హక్కుల సమావేశం తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద జరిగింది. ఈ సందర్భంగా దండు ఆదినారాయణ మాట్లాడుతూ దేశంలో ప్రభుత్వ రంగ సెక్టార్ మొత్తాన్ని కార్పొరేట్ కంపెనీలకు అప్పగించేందుకు ప్రయత్నిస్తున్న మోడీ అందులో భాగంగా వ్యవసాయ రంగాన్ని కూడా కార్పొరేట్ కంపెనీకి అప్పగించేందుకు తీసుకొచ్చిన నల్ల చట్టాలు రద్దు కోసం 700 మంది రైతుల బలిదానంతో వెనక్కి కొట్టిన చట్టాలు మళ్లీ తీసుకురావటానికి ప్రయత్నం చేస్తున్న దానికి వ్యతిరేకంగా 44 కార్మిక చట్టాలను 4 కోడులుగా విభజించి కార్మిక రంగం మెడపై కత్తిపెట్టి కార్మిక హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతున్న మోడీకి వ్యతిరేకంగా జరుగుతున్నాయి. బంద్ను జయప్రదం చేయాలని, వ్యవసాయ కార్మికులకు సమగ్ర చట్టం చేయాలని, చేతి వృత్తిదారులు, చిరు వ్యాపారులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని, దేశవ్యాప్తంగా పెరుగుతున్న ధరలు తగ్గించాలని, దేశంలో మతం పేరుతో జరుగుతున్న దేశ విచ్ఛిన్నీకరణ సంఘటన లాభాన్ని డిమాండ్ చేస్తూ జరుగుతున్న భారత బంద్లో అన్ని వర్గాల ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు Satyanarayana, Prabhakar, painting worker union convener Jonnalagadda Ramesh Bhaskar, యువజన సమాఖ్య నాయకులు హమీద్, శ్రీనివాసరావు, జ్యోతి దయామణి, వెంకటేశ్వర శ్యామల, చెల్లెమ్మ రుక్మిణి, ఆటో యూనియన్ నాయకులు సత్యనారాయణ ప్రసాద్, వెంకటమ్మ, రామలక్ష్మి, రజని తదితరులు పాల్గొన్నారు.
కార్మికులు, కష్టజీవులకి వ్యతిరేకంగా పాలన సాగిస్తున్నటువంటి మోడీకి వ్యతిరేకంగా ఈ నెల 16వ తారీఖు బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్లో ప్రజలందరూ పాల్గొని మోడీకి వ్యతిరేకంగా తమ నిరసన తెలియజేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, ఏఐటీసీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత సామాన్యులు, పేదలు, కార్మికులు బతకలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ధరల మీద ధరలు పెరుగుతూ ఉన్నాయి, ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి, పేదలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ధరలను తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తూ రైతులకు వ్యతిరేకంగా రైతు చట్టాలకి నల్ల చట్టాలను తీసుకొచ్చారు. ఈ నల్ల చట్టాలు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ బంద్ జరుగుతూ ఉంది. దాంతోపాటు ఈరోజు 44 కార్మిక చట్టాలని 4 కోడ్లుగా విభజించి ఈ దేశంలో కార్మిక వర్గం మెడ మీద కత్తి పెట్టినటువంటి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ఈ సమ్మె బంద్ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా ఈ బంద్లో పాల్గొని ప్రజలందరూ కూడా, రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు, కష్టజీవులు అందరూ కూడా ఈ బంద్లో పాల్గొని ఈ 16వ తారీఖు జరిగే బంద్ని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.